నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత దగ్గర నుంచి చిన్న నేత దాకా, మధ్య నేత దాకా నేతలందరూ కూడా నోరు అడ్డు అదుపు లేకుండా ఇష్టం వచ్చిన రీతిలో రెచ్చిపోతూ కామెంట్స్ మాట్లాడుతున్న విషయం వెలుగులోకి వస్తూ ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ మధ్య కాలంలో జస్ట్ 2-3 డేస్ బ్యాక్ మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పేర్ని నాని మచిలీపట్నం పోలీస్ స్టేషన్కి వెళ్ళి విధుల నిర్వహణలో ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ మీద విధులకి ఆటంకం కలిగించే విధంగా దుర్భాషలాడిన సందర్భం, బెదిరించిన సందర్భం స్టేషన్లో స్వయాన 10 మంది 20 మంది జనాన్ని తీసుకొచ్చి రౌడీయిజం, గూండాయిజం, బెదిరింపులు చేసిన సందర్భం వెలుగులోకి వచ్చిన విషయం మనం చూసాం. ఆ సంఘటన ఏంటి? ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ చేస్తున్నారు అన్న ఒక ఫాల్తు మెసేజ్ పబ్లిక్లో ఇంజెక్ట్ చేయటం కోసం public private partnership and privatisation ఈ డిఫరెన్స్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పవలసిన నైతిక బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. ఎక్స్ప్లెయిన్ చేసే చెప్పేది ఉండే, ప్రైవేటైజేషన్ ఎట్లా అవుతుంది? పీపీపీ అంటే ప్రైవేటైజేషన్ ఈక్వల్ కాదు, రెండు ఒకటి కాదు. ఆ ప్రస్తావన అంతా మిస్గైడ్ చేసే విధంగా, ప్రజల్లో రెచ్చగొట్టే విధంగా మెడికల్ కాలేజెస్ దగ్గర ధర్నా కార్యక్రమం పెట్టుకున్నారు, పిలుపునిచ్చారు ఆ పార్టీ వాళ్ళు. అందులో భాగంగా మచిలీపట్నంలో ధర్నా చేస్తూ ఒక శాంతి భద్రతల సమస్య వచ్చినప్పుడు విచారణకి పిలిస్తే పేర్ని నాని చేసిన అఘాయిత్యం మనం చూసాం. సరే, దానికి సెక్షన్స్ ప్రకారం కేసు బుక్ అయింది. ఇంతకుముందు అంబటి రాంబాబు, ఆయన కూడా మాజీ మంత్రులే, ఏ విధంగా పోలీసుల మీద దుర్భాషలాడారో చూసాం. పేర్ని నాని గతంలో ఎస్పీ మీద ఇదే విధంగా దుర్భాషలాడిన మాట చూసాం. రకరకాల నాయకులు ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అక్కడ అధికారుల మీద విపరీతమైన ధోరణితో ప్రవర్తించి వాళ్ళ విధులకి ఆటంకం కలిగించే విధంగా ఇన్సిడెన్సెస్ అధికారం కోల్పోయిన 10 నెలల నుంచి కూడా జరుగుతూనే ఉన్నాయి వరుసగా. అయితే ఇప్పుడు ఈ వీడియోలో జగన్ రెడ్డి గారు ఒక మాటలు నర్సీపట్నం టూర్లో అన్న ఒక మాటలు వివాదాస్పదమైన ఆ మాటల మూలంగా మరి కూటమి ప్రభుత్వం వారు చర్యలు తీసుకుంటే జగన్ రెడ్డి గారిని అసెంబ్లీలో ఎమ్మెల్యే నుంచి సస్పెన్షన్ గురి అయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి జగన్ రెడ్డి గారు సస్పెన్స్ అవుతారా, సస్పెండ్ చేస్తారా ఎన్డీఏ ప్రభుత్వం వారు, ఏం జరిగింది అన్న విషయం ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం.
జగన్ రెడ్డి గారు నర్సీపట్నంలో 11 కోట్లు పెట్టి మొండి గోడలతో కట్టినటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రజలకి చూపించటం కోసం మొన్న 9వ తారీఖు సెప్టెంబర్ అక్కడికి ఒక టూర్ ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఆ టూర్లో భాగంగా ప్రెస్తో మాట్లాడుతూ రకరకాల అంశాలని ప్రస్తావనకి తీసుకొచ్చారు. అన్నీ కూడా ప్రజల్ని మభ్యపెట్టే అంశాలు తప్ప ఒక్క అంశం కూడా రియల్ ఐటమ్, ఉపయోగపడే ఐటమ్, నిజాలు అనేది మాట్లాడలేదు. ఈ విషయం ఏం మాట్లాడారు ఆయన అనేది మన ఛానల్లో జగన్ నర్సీపట్నం టూర్ గురించి ఒక వీడియో చేసాం, అందులో డీటెయిల్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాం. అయితే ఇప్పుడు ఈ వీడియోలో ఆయన మాట్లాడిన అభ్యంతరకరమైన అంశాలకి ఆయన మీద చర్య తీసుకునే అవకాశం ఉంది. ఏం మాట్లాడారంటే ఆయన ఈ నర్సీపట్నం మెడికల్ కాలేజీకి పర్మిషన్ లేదు అని కొంతమంది ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడారు అన్న విషయాన్ని ఈయన ప్రజలకు వివరించే విధంలో ఒక అనకూడని మాట అన్నారు. నర్సీపట్నం మెడికల్ కాలేజీ 52 ఎకరాల్లో స్థాపించబడింది. అప్పట్లో ఆ మెడికల్ కాలేజ్ అక్కడ స్థాపించేటప్పుడు స్థల సేకరణ విషయంలో 40 ఎకరాలు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు, కార్యకర్తల ల్యాండ్ అయితే అప్పట్లో అధికారంలో లేకపోయినా అయ్యన్న పాత్రుడు గారు ఆ నియోజకవర్గం డెవలప్ అవుతుంది, ఏ పార్టీ ఏ గవర్నమెంట్ అయితే మెడికల్ కాలేజ్ వస్తుంది కానీ ఒక సదుద్దేశంతో ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తల్ని, నాయకుల్ని ఒప్పించి ఆ 40 ఎకరాలు ఈ అవుట్ ఆఫ్ 52 ఏకర్స్లో నర్సీపట్నానికి మెడికల్ కాలేజీకి ఇవ్వటానికి ఆయన సహాయ సహకారాలు సపోర్ట్ చేశారు. అయితే ఈరోజు జగన్ రెడ్డి గారు స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు జగన్ రెడ్డి గారికి ప్రజలు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా మరి అసెంబ్లీలో స్పీకర్ గారు ఈయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వటం లేదు అన్న ఒక్క కారణంతో, ఆ బాధతోటో ఆ కోపంతోటో అనకూడని మాటలు స్పీకర్ స్థానంలో ఉన్న అయ్యన్న పాత్రుడు గారిని జగన్ అనకూడని మాటలు అన్నారు. ఆయన చెప్తూ నర్సీపట్నం కాలేజీకి పర్మిషన్ లేదు అని అంటున్నారు, పర్మిషన్ ఉంది, ఇదిగో జీవో నంబర్ 204 అంటున్నారు. అంటే స్టేట్ గవర్నమెంటు ఇష్యూ చేసిన జీవో సెంట్రల్ ఫండ్స్తో వచ్చినటువంటి నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజెస్కి పర్మిషన్ కింద కన్సిడర్ చేయకోవటానికి లేదు. This is a different. సెంట్రల్లో ఉన్నటువంటి నేషనల్ మెడికల్ కౌన్సిల్ పర్మిషన్ కూడా అవసరం. ఆ ప్రస్తావన ఇప్పుడు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ప్రస్తావిస్తే ఈయన స్టేట్ గవర్నమెంట్ నేను ఇచ్చేశాను జీవో నంబర్ 204, ఇది డిసెంబర్ 30, 2020లో 2022లో శంకుస్థాపన చేశా, ఇప్పటిదాకా ఎందుకు పూర్తి కాలేదు అని అడుగుతాడు. ఆయన శంకుస్థాపన చేసినాక ఇంకా 2 years పదవిలో ఉన్నాడు సీఎంగా, ఆయన ఎందుకు పూర్తి చేయలేదు? ఇది పక్కన పెడితే జగన్ రెడ్డి గారు స్పీకర్ అయ్యన్న పాత్రుడిని ఉద్దేశించి జీవో ఉంది ఇక్కడ రెడీగా, జీవో లేదని సిగ్గు లేదా అని అడుగుతున్నా, ఈ స్పీకర్ అయ్యన్న పాత్రుడికి సిగ్గుందా అని అడుగుతున్నా అని ఆవేశంగా దుర్భాషలాడాడు. ఇది అభ్యంతరకరమని ఎందుకు అంటున్నానంటే, గతంలో మనం ఒక్కసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి గారి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పరిపాలిస్తున్న కాలంలో స్పీకర్ సురేష్ రెడ్డి గారు అప్పట్లో స్పీకర్ ఉండే. మరి ఆ సందర్భంలో అసెంబ్లీ జరుగుతుంది. అసెంబ్లీ జరిగి బయటకు వచ్చిన తర్వాత not in the assembly house, out of the assembly house, బయట వేరే రకంగా ఒక పత్రికా సమావేశంలో అప్పటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కరణం బలరాం అనే ఒక ఎమ్మెల్యే, స్పీకర్ గారు నిరంకుశంగా వ్యవహరిస్తున్నారు, మాకు అవకాశాలు ఇవ్వట్లేదు, ప్లీజ్ జాగ్రత్తగా గమనించండి, స్పీకర్ గారు నిరంకుశంగా వ్యవహరిస్తున్నారు, మాకు అవకాశాలు ఇవ్వకుండా, ఆ మాట మాత్రమే అప్పుడున్న కరణం బలరాం గారు బయట అసెంబ్లీలో కాకుండా ఒక వ్యాఖ్యానం చేస్తే, అప్పటి ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారి తండ్రి లేదా అప్పుడున్న స్పీకర్ సురేష్ రెడ్డి గారు ఈ మాటల్ని చాలా తీవ్రంగా పరిగణించి దీని మీద అసెంబ్లీలో ఎథిక్స్ కమిటీకి రిఫర్ చేసి ఎథిక్స్ కమిటీ వాళ్ళ ద్వారా విచారణ జరిపించి ఈ మాటలు ఈయనన్న ఈ మాటలనే తీవ్రంగా పరిగణించి అప్పుడు కరణం బలరాం ఎమ్మెల్యే మీద 6 months suspend చేశారు. 6 months MLA assembly నుంచి సస్పెండ్ చేశారు ఈ మాటలు అన్నందుకు. మరి అది అలా జరిగిన సంఘటన ప్రెసిడెన్స్ ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే, ఇప్పుడు జగన్ రెడ్డి గారు మొన్న 9వ తారీఖు ఈ నెల అక్టోబర్లో నర్సీపట్నం మెడికల్ కాలేజీ దగ్గర మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో స్పీకర్గా ఉన్న వ్యక్తిని పట్టుకొని సిగ్గు లేదా అని అడుగుతున్నా అని మాటలు అభ్యంతరకరం. దీన్ని కూటమి ప్రభుత్వం వారు ఒక ప్రెసిడెన్స్ ఉంది కాబట్టి మనకి మరి ఎథిక్స్ కమిటీకి రిఫర్ చేసి విచారణ చేసి అప్రాప్రియేట్గా జగన్ రెడ్డి గారిని అసెంబ్లీ నుంచి ఎన్ని నెలలు సస్పెండ్ చేస్తారు లేదా ఎన్ని సంవత్సరాలు సస్పెండ్ చేస్తారు అని ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నటువంటి విషయం. ఇలా వదిలిపెడితే ఎవరు పడితే వాళ్ళు సోషల్ మీడియా వేదికగా లేదా ప్రెస్ వేదికగా ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ పోతూ ఉంటే ఒక కల్చర్ దెబ్బతింటా ఉంటుంది, శాంతి భద్రతల సమస్యలు ఉత్పన్నమవుతాయి. పెట్టుబడిదారులు ఇటువంటి కల్చర్ని చూసి పెట్టుబడులు రావటానికి కొంత వెనకాడే అవకాశం, ప్రమాదం కూడా ఉంది. ఎందుకంటే రాష్ట్రం ఇటువంటి విధంగా ఈ దుర్భాషలు ఆడుకుంటూ ఉంటే పెట్టుబడిదారులకు కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉండే అవకాశం ఉంది. Keeping in view of the larger interest of the state Andhra Pradesh, కూటమి ప్రభుత్వం వారు జగన్ రెడ్డి గారి మీద అప్రాప్రియేట్ యాక్షన్ ఎథిక్స్ కమిటీకి రిఫర్ చేసి గతంలో లాగా తీసుకుంటారు అని ఆశిస్తున్నాను నేను కూడా.
మరి అలా గనక తీసుకోకపోతే ఇదే కంటిన్యూ గనక ఈ టైపు వ్యవహారాలు రోజుకొకటి వెలుగు వచ్చి ఈ మాజీ మంత్రులు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ ఈ అధికారుల మీద ఇట్లా మాట్లాడటం, లేదా ప్రభుత్వం మీద ఇలా మాట్లాడటం, లేదా ప్రస్తుతం ఉన్న మంత్రుల మీద ఇలా మాట్లాడటం, రకరకాల కామెంట్స్ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాళ్ళు రోజుకొక్క సంఘటన వెలుగులోకి రావటం అనేది ఇది రాష్ట్రానికి శుభ పరిణామం కాదు, రాజకీయాలకి శుభ పరిణామం కాదు. అంటే ఏది మాట్లాడినా వీళ్ళందరూ కూడా అసెంబ్లీలోకి వెళ్ళి అసెంబ్లీలో క్వశ్చన్ చేసి చర్చించుకొని ప్రభుత్వం ద్వారా సమాధానాన్ని రాబట్టుకోగలిగితే ప్రజలకు మంచిది, అది ఆన్ రికార్డు ఉంటుంది, ఈ పార్టీలకు మంచిది. అంతే తప్ప అసెంబ్లీకి వెళ్లకుండా డుమ్మాలు కొడుతూ బయట ప్రెస్సు మీడియాలో మైకు కనిపించిన వెంటనే ప్రభుత్వం మీద, అధికారుల మీద, లేకపోతే స్పీకర్ లాంటి రాజ్యాంగబద్ధమైన పొజిషన్లో ఉన్న వ్యక్తుల మీద ఎవరైనా ఈ విధంగా మాట్లాడుతూ పోతూ ఉంటే అది మంచి పరిణామం కాదు, సమాజానికి ఒక మంచి మెసేజ్ వెళ్ళదు ఎట్టి పరిస్థితుల్లో. ఇదే పేర్ని నాని మీద గతంలో అన్యాయాలు అక్రమాలు చేసిన సందర్భంలో అరెస్టు చేసి ఉండి ఉంటే ఈరోజు ఇలా మాట్లాడి ఉండి ఉండేవాడు కాదు కదా. మరి అలానే యథారాజా తథా ప్రజ, జగన్ రెడ్డి గారి బాటలోనే వీళ్ళందరూ నడుస్తూ ఉన్నారు. మరి ఆయన కూడా ఈ మాటల్ని, ఈ నర్సీపట్నం దగ్గర స్పీకర్ మీద మాట్లాడిన మాటల్ని సీరియస్గా తీసుకొని కూటమి ప్రభుత్వం వారు చర్యలు తీసుకోవాలా, దీన్ని అరికట్టాలా, మంచి సహృద్భావమైన వాతావరణంలో రాష్ట్రం ముందుకెళ్ళాలా అనేది నా విశ్లేషణ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you so much for watching.